సార్, మనం మీకు ఇందాక ఫస్ట్ క్వశ్చన్ అడిగాం, రామ్ గోపాల్ వర్మ ఆ వ్యక్తిని చంపి ఆ తల తీసుకొచ్చి ఇస్తే కోటి రూపాయలు ఇస్తారని ఒక వ్యక్తి ఒక టీవీ డిబేట్లో అనౌన్స్ చేశాడు.
ఎస్, అవును, ఎస్,
అదేదో సెన్సేషన్ కోసం చేశాడు అనుకుందాం.
అవును,
దాని వెంటనే ఇంకొక వ్యక్తి స్పందించాడు, ఆన్సర్ చేశాడు, ఎస్ నేను మీ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నా, తీసుకొస్తానని.
అవును,
దాని మీద rgv పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు ఏపీ డీజీపీ గారికి.
ఎస్.
అది ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవుతామని చెప్తున్నారు.
సార్
ఇది కాగ్నిజబుల్ వస్తుందా, నాన్ కాగ్నిజబుల్ వస్తుందా? ఒకవేళ వస్తే ఏ సెక్షన్స్ పెట్టచ్చు?
సార్ ఖచ్చితంగా నా ఇంప్రెషన్ అయితే వన్ ఫిఫ్టీన్ ఆఫ్ ఐపీసీ కింద ఫైవ్ not six కింద వస్తుంది. Five nought six non cognizable. ఈ ఏదైతే యాక్ట్ దాని subsequent consequence reaction comes under one fifteen of I P C part two, punishable under punishable with fourteen years.
Sir, part one ఏంటి, పార్ట్ టూ ఏంటి?
పార్ట్ వన్ ఏంటంటే ఎవరైనా ఇట్లా పలానా వ్యక్తిని చంపాలి అని ఒక అనౌన్స్మెంట్ చేస్తే అది పార్ట్ వన్ కింద వస్తుంది. అది సెవెన్ ఇయర్స్లో పనిష్మెంట్లో ఉంటుంది. అదే దాని కాన్సిక్వెన్సెస్ యాక్ట్స్ కనుక్కుంటే అది పార్ట్ టూ కింద వస్తుంది. Fourteen years punishment, cognizable offence.
అచ్చా,
More over అంటే అసలు ఇట్లాంటి చర్యలు అది చట్టవిరుద్ధం, రాజ్యాంగానికి విరుద్ధంగా చేసే చర్యలు అవి అసలు ఎవరు ఆహ్వానించదగిన పరిణామాలు కాదు. ఎందుకంటే టీవీ డిబేట్స్లో పాల్గొంటున్నారంటే వారు ఎవరైనా కానీ ఒక సమాజంలో ఒక స్థాయి కలిగిన వ్యక్తులే టీవీ డిబేట్లో కొంచెం విజ్ఞానవంతులు, జ్ఞానవంతులు పాల్గొంటారనేది పబ్లిక్ టాక్.
ఉంటారు. అవును,
కానీ ఇటువంటి చట్టవిరుద్ధమైన మాటలు, చట్టవిరుద్ధమైనటువంటి చర్యలు, రాజ్యాంగ వ్యతిరేకమైన భాషణలు, దూషణలు ఇవి ఖచ్చితంగా మనం ఖండించాల్సిందే. వాటిపైన ఖచ్చితంగా పోలీసులు కూడా చర్యలు తీసుకోవాల్సిందే.
ఆయన ఆవేశంలో మాట్లాడాడని అంటుంటే ఆయన చెప్తాడు దానికి ఆన్సర్ అంటే.
అది చూస్తే ఏంటంటే రిపీటెడ్గా త్రీ టైమ్స్ చేసినట్టుగా ఉన్నాయి.
అవును
అది యాదృచ్ఛికంగా వచ్చింది కాదు, ఇంటెన్షన్గా వచ్చినట్టు కనపడుతుంది.
సార్, ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా పార్ట్ వన్ పార్ట్ టూలో ఈయన రేజ్ చేశాడు టాపిక్, ఒక వ్యక్తి కోటి రూపాయలు ఆఫర్ అని, దానికి ఆన్సర్ పోయి ఇంకొక ఆయన ఇచ్చాడు.
ఎస్, అవును అవును,
ఇప్పుడు రేజ్ చేసిన వ్యక్తికి పడుతుందా, ఆన్సర్ అయిన ఆయన కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయొచ్చా?
ఇద్దరికి ఉంటుంది.
ఇద్దరికి ఉంటుంది, ఇద్దరు punishable under section one fifteen of.
Okay, వీళ్ళిద్దరికీ ఉంటుంది. కానీ ఆ చర్చలో పాల్గొన్న వ్యక్తులు కూడా ఇన్వాల్వ్ చేయొచ్చా?
చర్చలో పాల్గొన్న వ్యక్తి
అంటే ఆ ఆ డిబేట్ చేస్తున్న వాళ్ళకి.
అది ఎక్స్క్లూజివ్గా ఆ ఇష్యూ మీద డిబేట్ కాబట్టి అది ఎవరైనా సరే చట్టబద్ధంగా ప్రజా ఆమోదయోగ్యంగా ఆ సంభాషణ లేకపోతే ఆ డిస్కషన్ టాపిక్ మీద ఉండాలి, కానీ అది అదర్ దాన్ లా ఉండకూడదు కదా.
కానీ ఆయన అడ్డుకుంటున్నారండి. అక్కడ డిబేట్లో కూర్చున్న వ్యక్తి ఈ టాపిక్ వద్దు అని చెప్పిన తర్వాత కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు
అది ఇంటెన్షనల్గా మాట్లాడినట్టే, ఖచ్చితంగా ఇంటెన్షనల్గా మాట్లాడినట్టే,
అచ్చా, ఇది కానీ ప్రూవ్ చేయాలంటే ఏం చేయాలండి ఇప్పుడు? అంటే కేవలం ఆ వాక్యాలు బట్టే కేసు పెట్టచ్చా?
ఖచ్చితంగా. అది ఏదైతే క్లిప్పింగ్స్ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా sixty five B of evidence act కింద కలెక్ట్ చేసి సెకండరీ ఎవిడెన్స్ కింద పెట్టేసేయచ్చు. వాటి ఈ సీడీస్ కానీ లేకపోతే డివిడీస్ కానీ లేకపోతే పెన్ డ్రైవ్లో కలెక్ట్ చేసుకునే కానీ పెట్టుకోవచ్చు. అది ఇన్విజిబుల్ ఎవిడెన్స్.
ఈ ఈ కేసులో శిక్ష పడాలంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలండి?
పోలీసులు
ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా చేయాలి
పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంటే మొత్తం మెటీరియల్ క్లిప్పింగ్స్ అవన్నీ కలెక్ట్ చేసుకొని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలా, అతన్ని కాగ్నిజబుల్ అఫెన్స్ కాబట్టి అరెస్ట్ చేయొచ్చు, నాన్ బెయిలబుల్.
సార్? మీరు I P C one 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 five చెప్పారు, ఇందులో త్రీ not seven ఎందుకు రాకూడదు?
అవును, రాదు.
ఎందుకు?
Abetment to commit to offer the death of the concern person కాబట్టి
కరెక్టే. దీన్ని అంటే ఇప్పుడు ఆయన ఆఫర్ ఇచ్చాడు కాబట్టి రేపు ఆర్ ఓకే రేపు ఆ వ్యక్తి మీద దాడి చేయబోయాడు అనుకున్నప్పుడు వస్తుంది three not seven
అటెంప్ట్ మర్డర్ కింద రాదు అసలు, అబెట్మెంట్ కిందనే వస్తుంది. అప్పుడు త్రీ not two రాదు, దాడి చే త్రీ not seven వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, చేస్తే వస్తుంది.
three not seven ఎవరైనా అటెంప్ట్ చేస్తే. ఓకే, కానీ ఇటువంటి చర్యలు చూస్తుంటే ఏమనిపిస్తుంటుందండి? ఒక వ్యక్తిని చంపమని ఆఫర్ చేయడం, ఇంకో వ్యక్తి ఆన్సర్ చేయడం,
ఇది నాగరిక సమా
అంటే ఇటువంటి ఇటువంటి సిచ్యువేషన్ ఫుల్ స్టాప్ పడాలంటే ఏం చేయాలి?
నాగరిక సమాజం ఆమోదించని విషయాలు ఇవి. ఇటువంటి చర్యలపైన ఖచ్చితంగా పోలీసులు యాక్షన్ తీసుకుంటేనే ఇంకొకళ్ళు ఎవరు రిపీట్ చేయకుండా ఉంటారు. మోర్ ఓవర్ ఇటువంటి మాటలు చేతలు చేసేవాళ్ళని డిబేట్స్లో కూడా ఎలో చేయకూడదు.
కరెక్ట్
అది దానిపైన ఖచ్చితమైన రిస్ట్రిక్షన్స్ పెట్టి anti other than the law మాట్లాడే వాళ్ళని మాట్లాడకూడదు అనేది రిస్ట్రిక్షన్స్ తీసుకురాకపోతే ఇటువంటివి కొనసాగుతూనే ఉంటాయి.
సార్. కొంతమంది ఏమంటారంటే ఏదో ఆకతాయిగా అన్నాడు, దాన్ని అంత సీరియస్గా తీసుకోక్కర్లేదని ఒక వర్గం అంటారు. మరొక వర్గం లేదు, డజ్జింగా డబ్బులు అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తే చాలా దాంట్లో సీరియస్నెస్ ఎక్కువ ఉందని అంటుంటారు.
అవును, సీరియస్నెస్ ఖచ్చితంగా సీరియస్నెస్ ఉంటుంది.
మీరేమంటారు?
ఖచ్చితంగా అతను ఇతను సిద్ధపడి ఇవ్వటానికి, తీసుకొని యాక్షన్ చేయటానికి వెళ్ళే పరిస్థితి ఉన్నప్పుడు నిజంగా సివియర్ అఫెన్స్ అది.
సార్, గతంలో కూడా ఇటువంటి కేసు బాంబేలో జరిగినట్లుంది కదా?
అవునండి, ఒకసారి I think Deepika Padukone case అనుకుంటా.
ఆమెతో పాటు ఇంకొక కేసులో కూడా అప్పుడు ఆ కేసులో శిక్ష పడింది వాళ్ళకి.
అవును అవును జరిగింది. అంటే ఇంకా ట్రయల్ అయినట్లేదండి, అది రిజిస్టర్ చేశారు కేసులు అంతే.
ఓకే సార్, ఇప్పుడు ఈ వ్యక్తి ఆఫర్ ఇచ్చాడు, కానీ rgv గారికి మీద ఎవరికో వేరే వాళ్ళకి కక్ష ఉందనుకోండి, వాళ్ళు ఎవరు అటెంప్ట్ చేస్తే ఈయనకే వస్తుంది అది.
అది ఎవరు చేశారనేది ప్రూవ్ కాకపోతే రావచ్చు, ఖచ్చితంగా రావచ్చు,
ఇటువంటి ఇకపై జరగకుండా అంటే పోలీస్ సీరియస్ యాక్షన్ తీసుకో.
ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిందే సార్.
ఓకే, అండ్ ఎందుకంటే కేసును ఇంకా తా ప్రొసీజర్ అంటూ తాత్సారం చేశారు అనుకోవచ్చు మనం.
అంటే
ఇప్పుడు జనరల్గా ఇటువంటి కేసులు జరిగితే కాగజబుల్, నాన్ కాగజబుల్.
పో అవును
కాగజబుల్ అయితే వెంటనే ఎఫ్ఐఆర్, నాన్ కాగజబుల్ అయితే కోర్టు పంపించి కోర్టు ద్వారా తీసుకొస్తారు.
అవును అవును
కానీ ఇక్కడ కాగజబుల్ కనిపిస్తుంది కదా, కనిపించిన తర్వాత కూడా ఎందుకు డిలే చేస్తున్నారు?
అవును ఇమీడియట్గా చేయాలి వాళ్ళు, పోలీస్ చేయాల్సిన డ్యూటీ అదే.
దీని వెనక ఏమైనా?
అంటే మేబీ ఇన్ఫ్లుయెన్సెస్ ఉండొచ్చు ఏమన్నా
అచ్చా సార్, ఇంకా ఫైనల్గా వద్దాం. ఈ డిపార్ట్మెంట్కి వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్,
ఈ డిపార్ట్మెంట్కి.
లా చేసిన వాళ్ళు లేదా చెయ్యాలనుకున్న వాళ్ళు, ఈ ప్రొఫెషన్లోకి రావాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
సార్, ఇది గ్రేట్ నోబల్ ప్రొఫెషన్ సార్. చాలా గొప్పోళ్ళు ఈ ప్రొఫెషన్ని వృత్తిగా తీసుకొని చేశారు, చేస్తున్నారు. ఈ వృత్తి ఎప్పటికీ గొప్ప వృత్తే. అయితే చేసే వ్యక్తులు సరైన పద్ధతిలో ఆలోచించి మంచి ఆలోచనలతోటి ఈ వృత్తిని స్వీకరించి చేసుకోవటం ఆహ్వానించదగిన విషయం. మోరోవర్ ఏంటంటే ఖచ్చితంగా ప్రొఫెషనల్ ఎథిక్స్ని మెయింటైన్ చేయటం, కాపాడటం చేస్తే ఈ ప్రొఫెషన్ ఎప్పటికీ కూడా నోబుల్గానే ఉంటుంది. ప్రొఫెషనల్ ఎథిక్స్ని వయలేట్ చేస్తారో అప్పుడే ఈ వృత్తికి ఒక బ్యాడ్ బ్లాక్ స్పాట్ వస్తుంది. అది రాకుండా వృత్తిని నమ్ముకొని వృత్తి ద్వారా వాళ్ళ అభివృద్ధి ప పడటం, ప్రజలకు సేవ చేయటం చేయొచ్చు.